అన్న అందరికీ నమస్తే. ఒక చిన్న పాట. గొంగన్లేసే గొర్లు మేకలు కాసే గొల్ల కురువలం, గుతుపకెకమ కత్తి కట్టి అడివంతా తిరిగొస్తాం. అరే పులులు తోడేళ్ళ మీద ధన్సరి ధన్సరి, డిల్లెంపల్లెం డోలు వేరరారా నా కాపరి. అరే పులులు తోడేళ్ళ మీద ధన్సరి ధన్సరి, డిల్లెంపల్లెం డోలు వేరరారా నా కాపరి. గొర్రె ఉన్ని వడికి వడికి గొంగళ్ళేసే విద్య మనది. ఎండ వనకు సలిని కూడా ఎదిరించే అస్త్రమది. ఆకుతోనే మేకరాలు ఆరోగ్యానికి మందురాలు. అరే చెట్టు తీరు మనిషి తీరు జీవాలన్నిటి తీరు. అన్ని విద్యలు తెలిసిన ధన్సరి ధన్సరి, అధికారం లేదెట్లా రారా నా కాపరి. అన్ని విద్యలు తెలిసిన ధన్సరి ధన్సరి, అధికారం లేదెట్లా రారా నా కాపరి. అరే కరువు వస్తే మనం పోయి రాజ్యాలెల తిరిగొస్తాం. రాతిరంతా మంద పెట్టి వ్యవసాయానికి ఎరువైతాం. గదవ కింద గుతుప పెట్టి కూర్పట్లు పడుతుంటాం. గొర్రె మేక మాంసంతో లోకానికి బలమిస్తాం. ఏ పులులు తోడేలు ధన్సరి ధన్సరి, మన ఓట్లు దొబ్బుతుండే రారా నా కాపరి. పులులు తోడేలు ధన్సరి ధన్సరి, అరే మన ఓట్లు దొబ్బుతుండే రారా నా కాపరి.